హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఆత్మహత్య. రచయిత ఝాన్సీ కెవి కుమారి గారు. కిటికీ నుండి జాలువారుతూ తన వంతు ముద్దాడుతున్నాయి బాలాభానుని లేత కిరణాలు. ఆ వెచ్చదనానికి ఒళ్ళంతా పులకించిపోతుంటే పక్క మీద నుండి లేవాలనిపించక ఆ కిరణాల కౌగిల్లోనే ఇంకా ముడుచుకుపోతూ ఏవేవో లోకాల్లో తేలిపోతున్నాను. నా అను అనుభూతికి, ఆలోచనలకి తటాలున అంతరాయం కలిగింది. అక్కా పేపర్! పేపర్ నా మొహాన పారేసి చిటికలో మాయమయ్యాడు తమ్ముడు రాజా. ప్రతి శుభోదయం ఇదే కార్యక్రమమైనా ఆ రోజు ఎందుకో వాడి మీద చాలా కోపం వచ్చింది. విసుక్కుంటూ కళ్ళు తెరిచి అలాగే పక్క మీదే ఉండి పేపర్ చదవసాగాను. ఆ వైపు నుండి ఈ వైపుకు తిరిగినా కళ్ళు ఒకచోట ఆగిపోయాయి. ఏడాది పసిపాపతో తల్లి ఆత్మహత్య. ఒక్క క్షణం శ్వాస తీసుకోవటం మర్చిపోయాను. భగవాన్, ఈ ఆడవాళ్ళు ఆత్మహత్యలకు అంతం లేదా? కనబడని దేవుణ్ణి కళ్ళు మూసుకొని అడిగాను. మనస్సు నిండా బాధ చోటు చేసుకుంది. పేపర్ పక్కన పడేసి కళ్ళు మూసుకున్నాను. దిగులు మొహంతో అరుణ పాపాయి అనిత పాపాయి అనిత నెత్తుకొని నిలబడింది. ఏదో అపశకునంలా తోచి గుండె జల్లుమంది. కళ్ళు తెరవటం, ఒక్క ఉదుటున పక్క మీద నుండి లేవటం ఒకేసారి జరిగాయి. అల్మరాలోంచి చేతికందిన బట్టలు తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తాను. రకరకాల ఆలోచనలు ఉధృత ప్రవాహంలా సాగిపోతున్నాయి. అరుణని వారం క్రితం చూసినప్పుడు నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. కానీ పరిస్థితుల విషప్రభావాన్ని అర్థం చేసుకోగలను. తాను నవ్వుతూ తుల్లుతూ అందర్నీ నవ్విస్తూ చల్లని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తన చుట్టూ పంచిన ఒకనాటి అరుణకు కన్నీటిని గొంతుకులోనే దిగమింగి విషాద కడలితో కొట్టుకుపోతూ ఆప్యాయతకు ఆదరణకు దూరమైన నేటి అరుణకు ఎంత తేడా! పెళ్ళైన రెండు సంవత్సరాల్లో ఎలా అయిపోయింది మనిషి. వెధవ పెళ్ళి దాని అందాన్ని ఆనందాన్ని బలి తీసుకుంది. ఎందుకే ఇలా తయారయ్యావు? ఏమైందో చెప్పవే? అంతే, జీవం లేని ఏడుపులాంటి ఓ నవ్వు నవ్విందే గాని సంగతేమిటో చెప్పలేదు. వసు, త్వరగా రా, అమ్మ గట్టిగా పిలుస్తూ తలుపు దబదబా బాదుతుంది. స్నానాల గదిలోకి వెళ్తే ప్రపంచాన్ని మరిచిపోతుంది అమ్మ గొనుగుతుంది. వసు, త్వరగా రా తల్లి, అవతల కొంపలంటుకుపోతున్నాయి. అమ్మ గొంతులో ఆందోళన, ఆతృత. ఆ వస్తున్నానమ్మా లోపల నుంచే అరిచాను. కానీ నాకెందుకో భయమేసింది. కొంపలంటుకుపోతున్నాయంటుందేమిటి అమ్మా? ఛ, ఈరోజు ఏమిటో ఇలా మొదలైంది. గబగబా బట్టలు చుట్టుకొని నా గదిలో పరిగెత్తాను. నా వెనకే అమ్మొచ్చింది. అమ్మ మొహం చూసిన నేను క్షణం నివ్వెరపోయాను. తనంత విషాదంగా ఉండటం నేనింతవరకు చూడలేదు. ఏమిటమ్మా, ఏమైంది? నా గొంతులో ఆందోళన, భయం కలిసిపోయాయి. వసు, ఇలా కూర్చో అంటున్న అమ్మ మొహంలోకి చూస్తూ పక్కనే కూర్చున్నాను.
చిన్నీ! పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే. ఈ బంధాలను, అనుబంధాలను తెంపుకుని వంటరిగా వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే కాస్త ముందు వెనుకగా అంతే. ఆత్మీయులు, ఆప్తులు మన మన ముందు వెళ్ళిపోతే తట్టుకోవటం కష్టమే అయినా తప్పదు. విరిగినలా ఏదో చూస్తూ అమ్మ చెప్తుంటే కోటి అనుమానాలు నా గుండెను తొలిచేస్తున్నాయి. అమ్మా! ప్లీజ్ నువ్వు చెప్పదలుచుకున్నది తొందరగా చెప్పమ్మా. ఈ సస్పెన్స్ నేను భరించలేను. అమ్మ భుజాలను గట్టిగా పట్టుకుని ఊపేశాను. చిన్నీ! మన అరుణ ఇక మనకి లేదు. ఎవరో కసిగా నా గుండెల్లో చాకుతో గుచ్చారు. నో! మా బంగళా ప్రతిధ్వనించిందేమో! ఏమైందో ఏమవుతుందో నాకు తెలియటంలేదు. అమ్మ నన్ను పట్టుకుని తన హృదయానికి హత్తుకుంది. నా గుండె పగిలి రక్తం కన్నీటి రూపంలో ప్రవహిస్తుంది. నా అరుణ, నా ప్రియ నెచ్చెలి, నా ప్రాణంలో ప్రాణం ఎక్కడికెళ్ళింది? ఎక్కడికెళ్ళింది? అమ్మ కూడా వెక్కి పడుతుంది. మరి అరుణ నేను కవలపిల్లల్లా తిరిగేవాళ్ళం. అమ్మ ఆటో వచ్చింది. బయల్దేరండి. చిన్న ఊరికే మనం త్వరగా వెళ్ళాలి. ఆలస్యమైపోతుంది ఆలస్యమవుతుంది. అన్నయ్య నన్ను లేపి నడిపించుకు వెళ్తుంటే ఎలా వెళ్ళానో నాకే తెలీదు. ఆటో కదిలి స్పీడందుకుంది. మరొక్క మరొక్కపైతే ఈ స్పీడును మించిన వేగంతో పరిగెత్తేవి నా ఆలోచనలు. కానీ ఇప్పుడు అంతా అయోమయంగా ఉంది. రాత్రి పడుకునేటప్పుడు మామూలుగానే అన్నీ సర్దేసి పడుకుందంటమ్మా. రోజూ అందరికంటే ముందే లేచి పనులు మొదలుపెట్టాడట. పాపాయి కూడా కనిపించకపోతే బాత్రూంకి తీసుకెళ్ళిందేమో అనుకుని వాళ్ళత్తగారు పనిమనిషికి అంట్లు వేసిందంట. పనిమనిషి నీళ్ళు తోడ్డానికి బావి దగ్గరికెళ్ళి కెవ్వున కేకేసిందట. ఆ అరుపుకు వాళ్ళత్తా, మావయ్య వెళ్ళి చూస్తే ఏముంది? అరుణ, పాపాయి శవాల్లా నీళ్ళమీద తేలుతున్నాయి. అన్నయ్య మాటలు నన్ను స్పృహలోకి తెచ్చాయి. ఏమిటి? బావిలోకి దూకి చనిపోయిందా? ఆత్మహత్య చేసుకుందా? నా గొంతు నాకే భయంకరంగా వినిపించింది. అవును తల్లీ! ఆ పిల్ల జీవితాన్ని పొట్టన పెట్టుకున్నాడు ఆ దుర్మార్గులు. పాపం పసిబిడ్డతో సహా ఇంత పనిచేసిందంటే ఎంతటి నరకయాతన అనుభవించిందో? అమ్మ గొంతులో జీర. ఆటో ఆగింది. ఎదురుగా గుంపులు గుంపులుగా జనం. ఏవేవో మాటలు. జాలివాక్కులు, వేదాంత చర్చలు, ఈసడింపులు అన్నీ కలగాపులగంగా వినిపిస్తున్నాయి. అన్నయ్య నన్ను, నేను అమ్మను పట్టుకుని జనాన్ని తోసుకుంటూ ఎలాగోలా లోపలికెళ్ళగలిగాం. ఎదురుగా చాపమీద తెల్లటి దుప్పటి కప్పి ఉంచబడింది. ఎవరో ముసలావిడ వచ్చి రండమ్మా చూద్దురుగాని అని దగ్గరకు తీసుకెళ్ళి దుప్పటి తొలగించింది. అంతే బావురుమంటూ నా అరుణ మీద వాలిపోయాను. అంతవరకూ నిగ్రహించుకున్న దుఃఖం ఆనకట్ట తెగిన ప్రవాహంలా ఉధృతంగా పొంగింది. నాకు స్పృహ వచ్చేసరికి నా గదిలో, నా మంచం మీదున్నాను. అమ్మా, నాన్న ఆందోళనగా చూస్తున్నారు. అరుణ! నా అరుణ! గుండె కలవరిస్తుంది కానీ ఏడ్చే శక్తి ఇంకిపోయిందనుకుంటా. అమ్మ బలవంతాన లేపి కాఫీ తాగించింది.
నాన్న అనునయంగా తల నిమురుతున్నారు. వాళ్ళందరికీ తెలుసు నన్నెవ్వరూ ఓదార్చలేరని. మరలా పడుకుని కళ్ళు మూసుకున్నాను. గత స్మృతులు తెరలు తెరలుగా కదలాడసాగాయి. నీది రూమ్ నెంబర్ ఏడు. అరుణ అనే అమ్మాయి మీ క్లాసే. మీ ఇద్దరికీ ఆ రూమే అలాట్ చేశా. లక్ష్మీ, ఈ అమ్మాయి సామాను ఏడో నెంబర్ రూంలో పెట్టు అని వార్డెన్ సిస్టర్ అన్నప్పట్నుంచీ రూమ్ కెళ్ళేవరకూ ఈ అరుణెవరో, ఎలా వుంటుందో, సంవత్సరమంతా కలిసి ఈమెతో ఎలా వుండాలి? అసలే నేనంత తొందరగా మనుషుల్తో కలవలేను. భయాలు, సందేహాలు బుర్రను తొలిచేశాయి. దగ్గరగా వేసివున్న తలుపులు తట్టింది లక్ష్మి. Please come in లోపల్నుండి కమ్మని గొంతు వినిపించింది. తలుపు తెరిచి లోపలికెళ్ళిన లక్ష్మిని నేను అనుసరించాను. గదిలో రెండు మంచాలున్నాయి. సింగిల్ కాట్ అటూ ఇటూ, కిటికీ దగ్గర ఒక టేబుల్, రెండు కుర్చీలు ఆ మంచంవైపు ఆ గోడకు ఒక షెల్ఫ్. ఈ మంచంవైపు ఒక అరలో పుస్తకాలు, ఒక అరలో కాస్మెటిక్సు, ఒక అరలో అద్దం వగైరాలు. అడుగుదానిలో మగ్గు, సోప్సు అన్నీ నీటుగా సర్ది వున్నాయి. అంతవరకూ మంచంమీద పడుకుని వున్న ఆ అమ్మాయి కంగారుగా లేచి కూర్చుంది. అరుణమ్మగారూ! ఇదిగో ఈ వసుంధరమ్మగారు మీరు రూమ్ మేట్లంట. నేను అటూ ఇటూ తిరుగుతూనే వుంటాను. మీకేం కావాలన్నా చెప్పండి చేసి పెడతాను అంటూ మా ఇద్దర్నీ పరిచయం చేసి వెళ్ళిపోయింది హాస్టల్ అటెండెంట్ లక్ష్మి. అరుణ పేరుకు తగ్గట్టుగానే వుంది. సూర్యునిలోని తేజస్సు ఆ కళ్ళు, చంద్రునిలోని చల్లదనాన్ని ఆ నవ్వు, గులాబీల సోయగాన్ని ఆ చెక్కిళ్ళు, చేమంతుల పసిమి ఛాయను ఆ మేను అరుణ తెచ్చుకున్నాయేమో అరువు తెచ్చుకున్నాయేమో! ఆ మొదటి చూపులో నాకు కలిగిన ఈ భావాన్ని ప్రాణ స్నేహితులుగా మారిన తరువాత చెప్పినప్పుడు నవ్వేస్తూ నువ్వు కవయిత్రివి కదే! ప్రతిదీ కవితా వస్తువుగానే కనిపిస్తుంది అంది. అందమైన నీలాంటి నారీమణుల దర్శనం పుణ్యమా అనే పెద్ద పెద్ద కవులంతా ఉద్గ్రంథాలుగా రాసి పారేసి బిరుదుల్ని తగిలించేసుకున్నారు. దేనికైనా ప్రేరణాశక్తంటూ ఒకటుండాలి కదా! అది నువ్వేనంటే అరుణ పకపకా నవ్వేసింది. కంగారుగా లేచి కూర్చున్న ఆ అమ్మాయి నన్ను చూసి తాపీగా నవ్వింది. ఇప్పుడే జాయినవుతున్నారా? ఆఁ ఆఁ అవునండీ తడబడుతూ నేను. ఆ మంచంమీద మీ బెడ్ సర్దుకోండి. బుక్స్ ఆ షెల్ఫ్ లో సర్దుకోవచ్చు. ఆఁ అన్నట్టు కాఫీకి టైమయింది. ప్లేటూ, గ్లాసూ తెచ్చుకున్నారా? పదండి డైనింగ్ హాలుకి వెళ్దాం. ఎంతో ఆత్మీయురాలిలా, కొత్త లేకుండా ఆమె మాట్లాడుతుంటే అంతవరకూ నన్ను భయపెట్టిన సందేహాలన్నీ ఇట్టే ఎగిరిపోయాయి. అమ్మవాళ్ళు నాకోసం చూస్తూ వుంటారు. రూమ్ చూసుకుని సామాను పెట్టుకురమ్మంటే వచ్చాను. మీకు ఆలస్యమవుతుందేమో ముందు మీరు కాఫీకెళ్ళండి. కాస్త బిడియంగా, మరికాస్త మొహమాటంగా అన్నాను నేను. భలేవారే రెండు రోజుల్నుండి తోడుకోసం ఎదురుచూస్తున్నాను. ఇప్పుడొచ్చారు మీరు. ఇంక వదుల్తానా? రండి నేనూ వస్తాను అమ్మవాళ్ళ దగ్గరకు అంటూ గదికి తాళం వేసి బయల్దేరింది. ఆ అమ్మాయి మాట్లాడే తీరు, గౌరవ మర్యాదలు అమ్మను బాగా ఆకట్టుకున్నాయి. అమ్మా అరుణా! మా చిన్నికి హాస్టల్లో వుండటం కొత్త. దిగులు పడకుండా చూడమ్మా! ఇక నుంచి దానికి అన్నీ నువ్వే.
ఆ అభ్యర్ధనతో అమ్మ కళ్ళు తడి అవటాన్ని చూసిన అరుణ క్షణం చలించింది. భలేవారండీ! మీకేం బెంగక్కర్లేదు. ఈ క్షణం నుండి, ఆహా కాదు కాదు పది నిమిషాల క్రితం నుండే తనకు నేను గార్డియన్ అయ్యాను. మీరు నిశ్చింతగా ఉండొచ్చు. అరే ఉండండి, రెండు నిమిషాల్లో వచ్చేస్తాం అంటూ నన్ను లాక్కెళ్ళింది. డైనింగ్ హాల్ చక్కగా నీటుగా ఉంది. నా ఆలోచనల్లో నేనుండగానే తను వేడివేడి పకోడీ పొట్లం నా చేతిలో పెట్టి, రెండు కాఫీ గ్లాసులు తను పట్టుకుని పద పద కాఫీ చల్లారుతుంది అంటూ హడావిడిగా నడవటం మొదలెట్టింది. ఇదంతా ఎందుకో అర్థంకాక అయోమయంగా అనుసరించిన నాకు తెలిసింది అమ్మ వాళ్ళకి కాఫీ పలహారాలని. ఆ క్షణమే అరుణ మమత, మంచితనం మా అందరి హృదయాల్లోనూ శాశ్వత ముద్ర వేసుకున్నాయి. తన కోసం కాక తన చుట్టూ ఉన్న వారి కోసం ఆలోచించే హృదయం కలిగి మానవత్వం మూర్తీభవించిన నా అరుణ ఆత్మహత్య ఎందుకు చేసుకుంది? కట్టలు తెంచుకొస్తున్న నా ఏడుపు నా ఆలోచనలు ఆపేసింది. నా వెక్కిళ్ళు విన్న అమ్మ పరిగెత్తుకొచ్చింది. కానీ ఏమని ఓదార్చగలదు నన్ను? అసలు తానెలా ఓదార్చు ఓదార్పు పొందగలదు? అరుణ ఇద్దరు చెల్లెళ్ళు, అమ్మా నాన్న ఈ గుండెకోతను ఎలా తట్టుకోగలరు? పగిలి ముక్కలైపోయిన ఆ హృదయం ఏమైపోతాయో ఏమో? కన్నబిడ్డ పిల్లాపాపలతో కళకళలాడుతూ కళ్ళముందు తిరుగుతుందనుకుని సంతోష సంతోషంగా క్షణాల్లా గడపాల్సిన సెలవురోజులు విషాదంగా, బరువుగా గడుస్తున్నాయి. ఇక జీవితమంతా శూన్యమేనేమో అనిపిస్తుంది. ఒకే ఒక్క ప్రశ్న, జవాబు దొరకని ప్రశ్న అందరి గుండెలను పిండేస్తుంది. అరుణ ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? వసుంధరాదేవీ! ప్రపంచానికెంత గొప్ప స్నేహ చిత్రాన్ని అందించావ్. నీ నెచ్చెలి బాధేమిటో తెలుసుకోలేకపోయిన నువ్వు స్నేహితురాలివని ఎలా చెప్పుకోగలవ్? ఆ అంతరాత్మ ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే అరుణ తనకు సంతోషం, శుభం జరిగితే అది అందరితోనూ పంచుకుంటుంది. విషాదమైతే తానే దాచుకుంటుంది. ఈ విషయంలో మా ఇద్దరి మధ్య ఎన్నో వాగ్వివాదాలు జరిగాయి. కానీ నేనే ఓడిపోయాను. అప్పుడు, ఇప్పుడు కూడా. అరుణలేని లోకంలో కాలం ఆగిపోలేదు. మూడు రోజులు గడిచిపోయాయి. ఇంట్లో విషాదం స్థానం అందరిలోనూ నిర్లిప్తత చోటు చేసుకుంది. ఇదివరకైతే ఇల్లంతా పువ్వులు, కేరింతలతో గందరగోళంగా ఉండేది. ఇప్పుడు దుఃఖాన్ని ధరించినట్టుగా ఉంది. నాకు నా మంచమే శరణమయ్యింది. ఎదురుగా గోడకు తగిలించున్న అరుణ ఫోటో చూస్తూ అరుణ జ్ఞాపకాల్లోనే గడుపుతున్నాన్నేను. ఆ రోజు నాలుగో రోజు. పోస్ట్! కేక వినిపించింది. కానీ నాకు లేవాలనిపించలేదు. ఇదివరకైతే ఆ పిలుపు విన్నప్పుడు ఎవరు ఎక్కడున్నా ఒక్క పరుగున వీధి గేట్లోకి వెళ్ళిపోయి పోస్టుమేన్ మీద పడిపోయేవారు. కానిప్పుడు పోస్టుమేన్ తానే గేటు తీసుకుని లోపలికొచ్చి అప్పుడే అక్కడికొచ్చిన అమ్మ చేతిలో కవరు పెట్టి వెళ్ళిపోయారు. అమ్మకు చదవాలనిపించలేదేమో నా గదికొచ్చి చిన్నీ, ఊ ఉత్తరం ఎక్కడిదో చూడు అని నా చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది.
బరువైన లేఖ. ఆ రైటింగ్ చూసిన నేను ఉలిక్కిపడ్డాను. గభాల్న లేచి కూర్చున్నాను. కవరు చింపాను. నా ప్రియమైన వసూ! ఆశ్చర్యపడకు. నీకీ ఉత్తరం అందేటప్పటికి ఈ లోకంలో నా జాడలు నీ గుండెల్లో తప్ప మరెక్కడా వుండవు. నేనిలా వెళ్ళిపోతున్నందుకు మన్నించు. అసలు ఇలా ఎందుకు చేశానన్నది నీకు తెలిస్తే నేను చేసింది తప్పనుకోవు నువ్వు. నీకు తెలీదు నీకు తెలియ నీకు తెలియచెప్పేందుకు ఈ యదార్థాన్ని నీ ముందుంచుతున్నాను. వసూ! నువ్వు నా ప్రాణానికే ప్రాణానివే అయినా నీతో కూడా చెప్పకుండా నేను నోరు విప్పి చెప్పలేకపోవటం అది నా బలహీనత. నన్ను క్షమించవూ? మొన్న ఎందుకిలా అయిపోయావే అని నువ్వు నన్ను నిల నిలదీసి అడిగినప్పుడు నోరు విప్పకుండా అలాగే ఉండిపోయాను. ఒక్క క్షణం ఒక్క క్షణం నా నోరు తెరిచినట్లయితే నా వేదన కడలి నీ ముందుప్పొంగి ఉండేది. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోవటానికి ఎంత శక్తిని కూడతీసుకోవాల్సి వచ్చిందో నీకు తెలీదు. వసూ! నాకు పెళ్ళయిందనే మాటేగాని కన్యగా నేనాశించిన కోరికలుగాని, కన్న కలలుగాని ఏవీ నన్ను వరించలేదు. పనిమనిషిగా ఇంట్లో పనులు చేయటం, కోడలిగా అత్తమామలకు సేవ చేయటం, భార్యగా భర్త కోరినప్పుడు శరీరాన్ని అప్పగించటం తప్ప ఈ ఇంట్లో ఒక మనిషిగా నాకు స్థానం లేదు. నాకూ ఓ మనసుందని, దానికీ ఆలోచనా శక్తి ఉందని, ఆవేదన చెందగల స్పందన ఉన్నాయని ఈ ఇంట్లో వాళ్లకు తెలియదు. ప్రేమానురాగాలు లేని యాంత్రిక జీవితంలో బిడ్డ పుట్టడం ఆశ్చర్యమనిపించినా నా ఆశలు, కోరికలు పాప మీదకు మళ్లించి ఆవేదనలన్నింటినీ పక్కకు పెట్టి ఇన్నాళ్ళూ జీవించాను. పాపాయిని చూసైనా అతడు మారతాడేమోనని ఆశ. కానీ అదీ దురాశే అయింది. కన్నీటితో నా దిండు తడవని రాత్రి లేదేమో! వసూ! నీకు తెలుసు ప్రేమానురాగాలకు నేనెంత అలమటిస్తానో. అందుకేనేమో భగవంతుడు వాటిని నాకు పూర్తిగా దూరం చేశాడు. భర్త కౌగిలిలో కరిగిపోవాలని, భర్త గుండెల్లో ఒదిగిపోవాలని, భర్త ఒడిలో సేద తీరాలని, భర్త సన్నిధిలో సర్వమూ మరిచిపోవాలని భార్య కోరుకోవటం తప్పా వసూ? ఈ కోరికల్లో ఏ ఒక్కటీ తీరలేదు. నన్ను, నా సహనాన్ని గేలి చేస్తూ రెండేళ్లు గడిచిపోయాయి. ఇలా ఇంకా ఎంతకాలం? నేనూ మనిషినేగా! ఈరోజు మా పెళ్ళిరోజు. అటో ఇటో ఈరోజు తేల్చుకోవాలనుకున్నాను. అందుకే మా ఆయన కోసం చక్కగా అలంకరించుకున్నా. తనకిష్టమైన వంటలు చేశా. రాత్రి ఎనిమిది, తొమ్మిది, పది గంటలు గడిచిపోతున్నాయి. నిద్ర ఏనాడో దూరమైంది. ఇక ఇప్పుడు దుఃఖం కూడా. రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు తలుపు చప్పుడయింది. నా నాథుడు, మనోవిభుడు, ప్రత్యక్ష దైవం వచ్చారు. నన్ను చూడనట్టుగానే గదిలోకెళ్ళిపోయారు. భోజనానికి రమ్మన్నాను. ఆకల్లేదన్నాడు. ఇది ఇది మన పెళ్ళిరోజు. మీకిష్టమైనవన్నీ వండాను. అన్నీ చల్లారిపోయాయి. అయినా నా తృప్తి కోసం రండి అన్నాను తెగించి. ఇలాంటి పిచ్చి సెంటిమెంట్లు పెట్టుకోకు. నేను భోంచేసే వచ్చాను అని డబుల్ కాట్ మీద అటు తిరిగి పడుకున్నాడు. ఇక నన్ను నేను ఆపుకోలేకపోయాను. అసలు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నాకు కోరికలు, ఆశలు ఉండవనుకున్నారా? నన్నెందుకిలా హింసిస్తున్నారు? ఆవేశం ముప్పిరిగొనిగా అడిగాను.
పడుకున్న అతను లేచి స్థిరంగా అన్న మాటలు. నువ్వు నా జీవితంలో ప్రవేశించకముందే మరొక స్త్రీతో నా జీవితాన్ని పంచుకున్నాను. నా తల్లిదండ్రుల పోరు పడలేక కేవలం వాళ్ళ కోసం, కట్నం కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నా నా హృదయంలో నీకు చోటు లేదు. నువ్వు అనవసరంగా వృధా ప్రయాస పడకు. చూడు, నీకిష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు. కావాలంటే పాపను కూడా తీసుకెళ్ళిపో. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఇక ముందు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని. అంతే. వస్తాను. చెప్పులు తొడుక్కొని చకచకా బయటికి వెళ్ళిపోయారు. సుడిగాలిలో దీపంలా రెపరెపలాడుతున్న జీవితానికి అతని మాటలతోనే గమ్యం కనిపించింది. ఇప్పుడు నీ మనస్సులో ఏ ఏ ప్రశ్నలు అగ్నిలా మండుతున్నాయో నాలోనూ అలాగే సెగలు రేగాయి. అతనికి మరొకరితో ముందే సంబంధమున్నప్పుడు నన్నెందుకు పెళ్ళాడాలి? అమ్మానాన్నలను అడ్డు పెట్టుకొని అప్పనంగా వచ్చే డబ్బు కోసం ఆడపిల్ల నిండు జీవితాన్ని బలి తీసుకునే నీచుల్ని ఈ సమాజం ఏమని పిలుస్తుందో, ఎలా సహిస్తుందో నాకు తెలీదు. నా జీవితం నాశనమైంది. అమ్మ నాన్న కష్టపడి సంపాదించిన డబ్బు నరరూప రాక్షసుల పాలయ్యింది. అతని పట్ల నాలో రేగిన అసహ్యం బ్రద్దలైన అగ్ని పర్వతంలాగా భగ్గున మండుతుంది. అతని పశుత్వానికి బలైన నా శరీరం మీద నాకే అసహ్యం వేస్తుంది. ఏ అగ్నిలో దూకి ఈ దేహాన్ని ప్రక్షాళన చేసుకోవాలి? లాభం లేదు. నా శరీరాన్ని నా మనసు నుండి వేరు చెయ్యాలి. అంటే నా బ్రతుకునిక ముగించాలి. కానీ నా పాప, నా కన్న బిడ్డ, పాప జన్మకు అతనే కారకుడైనప్పటికీ పాప మీద ఆ జిగుప్స లేనెందుకు? పైగా ఏదో మమకారం ఉప్పొంగుతూ నా రక్తాన్ని ప్రాణాన్ని పంచుకు పుట్టిన నా బంగారు తల్లిని, నా ప్రతిరూపాన్ని ఏం చెయ్యను? తల్లి తండ్రి లేని అనాథగా? నో, అలా జరగడానికి వీల్లేదు. నా బిడ్డను నాలోనే కలుపుకుంటాను. ఈ నా నిర్ణయం మీకందరికీ బాధాకరమని తెలుసు. ముఖ్యంగా అమ్మ, నాన్న, చెల్లాయిలు తట్టుకోలేరు. వసు, నా ప్రియతమా, వాళ్ళందరినీ నువ్వే ఓదార్చు. మరి నన్నో అంటున్నావా? వద్దు తల్లి, అలా ఏడవకు. మీ అందరి గురించి ఆలోచిస్తే నా నిర్ణయంలో మార్పు రావచ్చు. అందుకే ఇక ముగిస్తాను. ఈ లేఖనే కాదు, ఈ జీవితాన్ని కూడా. నిన్ను మరెన్నడూ చూడలేని నీ ప్రియ అరుణ. అరుణ! నా అరుపుకు అందరూ పరిగెత్తుకొచ్చారు. అమ్మ నన్ను తన ఒడిలో తీసుకుంది. నా చేతుల్లో తడిసిపోతున్న ఉత్తరాన్ని అన్నయ్య తీసుకుని గట్టిగా చదవసాగాడు. ఒక్క మాటైనా నాతో ఎందుకు చెప్పలేదు? నేను నీకేమి కాననుకున్నావా? ఒకే మనస్సు రెండు శరీరాలుగా జీవించిన మనల్ని వెధవ పెళ్లి ఇంత దారుణంగా విడదీస్తుందనుకోలేదు. నిన్ను తిట్టో కొట్టో బలవంతానైనా నీ బాధను తెలుసుకోలేకపోయినా నా అశక్తకు నన్ను నేను క్షమించుకోలేను. నా ఆలోచనలో నేనుండగానే అన్నయ్య ఉత్తరం ముగించాడు. పిల్ల పసి పిల్ల పసిబిడ్డతో సహా ఎంత పని చేసిందంటే ఆనాడే నేను అనుకున్నాను ఆ దుర్మార్గుడేదో చేసుంటాడని. కట్టుకున్న పెళ్ళాన్ని ప్రేమించలేనివాడు ప్రేమను గురించి మాట్లాడటం ఛ, వాడికి బుద్ధి లేదు. ఆ పెద్దవాళ్ళు, అత్తమామలు కళ్ళెదుటే కన్న కొడుకు క్రమశిక్షణ లేకుండా కట్టుకున్న దాన్ని కన్నీళ్లకు వదిలేసి నీతి బాహ్యంగా తిరుగుతుంటే తల్లిదండ్రులుగా బుద్ధి చెప్పి మంచి మార్గంలో పెట్టొద్దు.
అది వాడి ప్రియురాలు. సాటి ఆడది ఇలా చేసిందంటే ఆడజాతికెంత అవమానం అనిపిస్తుంది. ప్రేమించిన దాని కబుర్లు చెప్పి కట్నం కోసం తనను కాదని మరో ఆడదాన్ని పెళ్లి చేసుకోవటానికి వాడు సిద్ధమైనప్పుడు దాని అభిమానం, అభిజాత్యం ఏమైపోయాయి? పెళ్లి చేసుకుని పిరికి పందకి ఉంపుడుగత్తెగా ఉండటానికి సిద్ధపడిన స్త్రీ. ఛీఛీ! అందుకే ఆడదానికి ఆడదే శత్రువన్నారు. అమ్మ ఆక్రోశాన్ని ఎవరైనా అర్థం చేసుకోగలరు. మళ్ళీ అమ్మే అంది. తోటి ఆడదాని మనశ్శాంతిని, సౌభాగ్యాన్ని అమాంతంగా మింగేసే ఆడవాళ్ళున్నంతవరకు భూమ్మీద స్త్రీలకు రక్షణ ఉండదమ్మా. అది అత్తగా కావచ్చు, ఆడపడుచుగా కావచ్చు, ఇలాంటి ఉంపుడుగత్తెలు కూడా కావచ్చు. తప్పుదారి పట్టిన మగాడికి బుద్ధి చెప్పే ఆడది లేకపోయే. నేనున్నానమ్మా. తప్పు చేసిన వీళ్ళందరికీ బుద్ధి నేను చెప్తాను. వాళ్ళని చట్టానికి అప్పజెప్పి ముప్పుతిప్పలు పెట్టి వాళ్ళ అంతు తేల్చుతాను. ఆడపిల్లల కన్నీటిని తాగి రక్తాన్ని పీల్చి ప్రాణాన్ని హరించే ఇలాంటి రాక్షసుల్ని వెతికి పట్టుకొని అంతకంతా అనుభవించేలా చేస్తానమ్మా. ఇలాంటి పిరికి పనులు చెయ్యకండి. బ్రతికుండి పోరాడండి అని అరుణ అరుణ అందరికీ చెప్తానమ్మా. నా వృత్తిని ఈ కేసుతోనే మొదలు పెడతాను. నన్ను ఆశీర్వదించమ్మా. అమ్మ ఒడిలో నుండి లేచి కళ్ళు తుడుచుకొని అరుణ ఫోటోని చేతిలోకి తీసుకున్నాను. నేనన్న మాటలు అందరిలోని దుఃఖాన్ని దూరం చేశాయి. చిన్ని, స్త్రీల ఆత్మహత్యలన్నీ దాదాపు హత్యలేనమ్మా. ఎవరూ కావాలని చనిపోరు. జీవితంతో ఎంతో పోరాడి అలసిపోయి చివరకు ఏ విధంగా కారకులైన హత్యలు ఈ విధంగా కారకులైన హంతకులు డబ్బు, అధికారం ప్రయోగించి శిక్షను తప్పించుకుంటున్నారు. ప్రజలు దీన్ని పట్టించుకోవటం లేదు. ఈ మహత్కార్యానికి నువ్వు చేపట్టు. దైవం నీకు తోడుంటాడు అమ్మ అంటుంటే, మా అందరి ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది తల్లి నాన్నగారు నా తల నిమురుతూ అన్నారు. ఫోటోలోని అరుణ కూడా నన్ను వెన్ను తట్టుతున్నట్టుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, పని ప్రారంభిద్దాం పద అంటూ నా చేతిక చేతిని అందుకున్న అన్నయ్యను అనుసరించాను.